హాయ్ అండి. కొందరు వియ్యంకులు ఉంటారు, అత్తాకోడళ్ళకి ఎప్పుడు గొడవ పెడదామని అనేదే చూస్తుంటారండి. మీ అత్త సంపాదించే డబ్బులు ఎక్కడ పెడుతున్నారు, వాళ్ళ కూతుర్లకి ఇస్తున్నారు, అక్కడ దాచిపెడుతున్నారు, ఇక్కడ దాచిపెడుతున్నారు, వాళ్ళు సంపాదించే డబ్బు అంతా ఎక్కడ పెడుతున్నారని నోటికి ఎంత వస్తే ఎంత వాదిస్తూ ఉంటారండి. ఒక మాట ఎవరినైనా అనే ముందు ఒక మాట ఆలోచించి అనండి. ఆ మాట అసలు ఎంత దూరం పోతుందో అని అనండి. నోరు ఉంది కదని ఎంత పడితే అంత నోరు పాడేసుకుంటే పోయిన మాటలైతే తిరిగి రావండి. పోయిన వస్తువులు తెచ్చుకోవచ్చు కానీ అనిన మాట అయితే మళ్ళీ వెనకైతే తెచ్చుకోలేము. ఎవరికి పెడతా చెప్పండి? నువ్వు నీ కూతురికి ఎలా పెడుతున్నావో వాళ్ళు కూడా వాళ్ళ కూతురికి అలానే పెట్టాలనుకుంటారు. అందులో తప్పేముంది? మరి నువ్వైతే నీ కూతురికైతే పెట్టొచ్చు. అదే నీ కూతురు లాంటి కూతుర్లకి మీ కూతుర్ల దగ్గర నుంచి అయితే వాళ్ళైతే ఏమి ఆశించకూడదు. అలా ఎందుకు చెప్పండి? మీ కూతుర్లు మీ దగ్గర నుంచి ఎలా ఆశిస్తారో వాళ్ళు కూడా ఏదో లక్షలు కోట్లు పెట్టినట్టు కాదండి, ఏదో అప్పుడప్పుడు ఒక చీర అలాంటివి అయితే ఆశిస్తూ ఉంటారు. అంతే తప్పించి ఏవో వాళ్ళ ఎంత తెగదిని ఉండాలని అయితే ఎవ్వరు ఉండరండి. అప్పులు అనేవి అందరికీ సహజంగానే ఉంటాయి. కానీ ఆ అప్పులు ఒక ఆడపిల్లకు పెట్టినవే అని మాత్రం ఎప్పటికీ అనుకోమాకండి. ఇలాగైతే కొందరు ఆలోచిస్తూ ఉంటారండి. ఇలా ఆలోచించడం వల్ల గొడవలు పడి తర్వాత
మొహమొహాలు చూసుకునేది అయితే మనమే అండి. ఎదురు
మనం ఆ మాట అనటం వల్ల వాళ్ళు ఎంత బాధపడతారనేది అయితే మనం ముందు ఆలోచించాలండి.
నోరు ఉంది కదా
నోరు పాడేసుకుంటే పోయిన మాటలైతే తిరిగి రావండి. ఇదైతే నా చిన్న రిక్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.